Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాల్కోవా. పాల్కోవా ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఈ విధంగా సింపుల్ వేలో చేసేసారనుకోండి, ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో అలా జీడిపప్పు పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటాయండి. ఈ విధంగా అలా పెట్టుకొని చేసి ఇచ్చారనుకోండి, కోవా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, కోవా ఇలా ముక్కలు చేసి ఇచ్చారనుకో ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి, నేను ఇక్కడ ఒక కళాయి అయితే తీసేసుకొని ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి కోవా కోసం. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే మనకి కోవా అనేది బాగా వస్తుంది. ఒక లీటర్ పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పాల ప్యాకెట్లన్నా విడిగా అయినా కానీ కొద్ది ఫ్యాట్ ఎక్కువగా ఉన్నాయి పాలు తీసుకోండి. కోవా చేసుకునేటప్పుడు మనకి కోవా అనేది బాగా వస్తుంది. ఈ విధంగా ఒక లీటర్ పాలు అయితే వేసేసుకొని ఈ విధంగా మీగడ కట్టేటప్పుడు బాగా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా. చూడండి, పాలు అనేవి బాగా మరిగి కొద్ది దగ్గర పడినప్పుడు బాగా కలుపుకోవాలండి. మనం చిక్కటి పాలు వేసాం కాబట్టి లేయర్లాగా నల్లగా అడుగు అంటుకుంటుంది, అందుకని బాగా కలపెట్టుకుంటూ ఉండాలి మనం. ఈ విధంగా దగ్గర పడేటప్పుడు ఒక నిమ్మ చెక్క, వెనిలా ఎసెన్స్ కానీ నిమ్మరసం కానీ వేసుకోవాలి. నేనైతే ఒక లీటర్ పాలకి ఒక సగం నిమ్మ చెక్క వేస్తున్నాను. ఈ విధంగా దగ్గర పడిన దాకా బాగా కలపెట్టుకుంటూ ఉండాలి. ఈ ప్లేస్లో మీరు నిమ్మరసం మరియు వెనిలా ఎసెన్స్ అన్న వేసుకోవచ్చండి. సగం నిమ్మ చెక్క అయితే సరిపోతుంది ఒక లీటర్ పాలలోకి. ఇలా బాగా పాలు అనేవి ఎలా ఇరిగిపోతున్నాయో చూడ, దగ్గర పడిన దాకా సగం బాగా కాగిన తర్వాతే వేసుకోవాలి. అప్పుడు మనకి పూర్తిగా పాలకోవా అనేది బాగా వస్తుంది. ఈ విధంగా దగ్గర పడిన దాకా ఈ పాలన్నీ ఇరిగిపోయిన దాకా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా పంచదార అంతా కరిగిపోయి కోవాలాగా తయారవుతూ ఉంటుందండి. ఇలా దగ్గర పడిన దాకా బాగా కలిపేసేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా ఎడ్జెస్ మొత్తం నీట్గా లాక్కొని కలుపుకోవాలి, లేకపోతే ఇలా కోవా మొత్తం బాగా దగ్గర పడిన దాకా కొద్దిగా టైట్ అవ్వాలండి, సరిపోతుంది. ఇలా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కోవా, గుల్ల గుల్లగా బాగా ఇదిగా. ఈ విధంగా దగ్గర పడిన దాకా ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి బాగా కలిసిన దాకా బాగా కలుపుకోవాలండి. ఈ కోవాలకి యాలకుల పొడి వేసుకుంటే అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కోవా అనేది చూడండి ఎలా ఎలా తయారైందో. ఈ విధంగా ఇంత థిక్గా తీసుకుంటే ఏంటంటే మనకి కట్ చేసుకోవటానికైనా కానీ కోవా బిళ్ళల్లా కానీ విడిగా తినాలన్నా కానీ ఈజీగా ఉంటుంది. అందుకని ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనం స్టిక్ పట్టుకుంటే ఇలా కిందకి చిన్న నిదానంగా అవ్వాలి, అప్పుడే కోవా అనేది మనకి పర్ఫెక్ట్గా తయారైనట్టు విధంగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది ఒక బౌల్లో కానీ కొద్ది స్టీల్ బౌల్లో కానీ తీసి పెట్టుకోవాలి. కోవా అనేది మనకి బాగా క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడు మనకి కోవా అనేది రెండు షేడ్లో ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఒక బాక్స్లో అయితే తీసుకున్నాను నేను. వేసుకొని బాగా మూత పెట్టేసేసుకోవాలి టైట్గా. ఇలా నూలు క్లాత్ తీసుకొని మందపాటిది, నేను టర్కీ టవల్ లాంటిది తీసుకుంటున్నానండి. వేసేసి నేను ఇలా పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసేయాలి. అప్పుడు కోవా అనేది రెండు షేడ్లో ఉంటుంది. చూడండి, ఇలా షే వది చేసేసి ఒక పది నిమిషాలు అయితే వదిలేసేయాలి దీన్ని. ఇలా పెట్టి ఇలా ఒక గంట అయితే వదిలేసేయాలి కోవాని. పాలకో చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసేసి నీట్గా వదిలేసారనుకోండి, రెండు స్టెప్పులుగా వస్తుంది కోవా అనేది. ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నా చూడండి ఎలా వచ్చిందనేది.
బాగా స్టిఫ్గా అయిపోయింది, గట్టిపడింది కోవా అనేది. ఒక ప్లేట్ తీసుకొని ఈ కోవాని కొద్దిగా వన్ సైడ్ ఉల్టా చేసుకోవాలి. ఈ విధంగా ఉల్టా చేసుకోవాలి. ఇలా బాక్స్కి ఇట్లా తట్టి, లేదా మీకు రాలేదనుకోండి కొద్దిగా గ్యాస్ మీద హే హీట్ చేసుకొని బాక్స్ అనేది తీసుకుంటే ఊరకనే లేసి వచ్చేసిద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కోవా అనేది. ఇలా గోల్డ్ కవర్ కానీ మీ కాడుంటే వేసుకోండి, బాగుంటుంది. స్వీట్ ఐటెంలోకి చూడటానికి కూడా బయట కొన్న మాదిరిగా ఉంటాయి. ఇలా ఉంటే వేసుకోండి, లేదా ఆప్షనే. నేను ఈ విధంగా వేసుకొని అక్కడక్కడ స్టిక్ చేసుకొని తిన్నామనుకోండి, చూడటానికి కూడా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలా మధ్య మధ్యలో అలా జీడిపప్పు పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటాయండి. ఈ విధంగా అలా పెట్టుకొని చేసి ఇచ్చారనుకోండి, కోవా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసి ఇచ్చేసారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, కోవా ఇలా ముక్కలు చేసి ఇచ్చారనుకో ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కోవా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.